అందరికీ శరణార్థులండి. తాజాగా రైతు బంధు విషయానికి సంబంధించి రోజు రోజుకి వ్యవహారం ముదురుతుంది అనేది చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఫోన్లకి రైతు బంధు డబ్బులు పడ్డాయని చెప్పేసి టెంగు టెంగుమని మెసేజ్లు వచ్చేసేవి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు ఊసు లేదని చెప్పేసి కూడా రైతులు కామెంట్ సెక్షన్లలో చాలామంది చెప్తున్నారనమాట. అయితే రైతు బంధుకి సంబంధించి అసలు లెక్కలేంటివి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అలాగే 10 ఎకరాలకు సంబంధించిన రైతులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన సమాచారం కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. మీరందరూ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి అనమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఆచితూచి అడిగేస్తుంది అనేది అయితే అర్థమవుతుంది. కానీ ఇచ్చిన మాటల్ని మాత్రం నిలబెట్టుకోవట్లేదు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా డిసెంబర్ 9వ తారీఖు నాడు అందరి రైతుల అకౌంట్లలో 2 లక్షల రుణమాఫీతో పాటు రైతు బంధు 7,500 రూపాయలు జమ చేస్తామన్న ప్రభుత్వం ఇప్పటికీ కూడా కేవలం 2 ఎకరాల వరకు రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు జమ చేసింది. కానీ మంత్రులు మాత్రం రైతు బంధులు రావట్లేదంటే చెంపదెబ్బ కొట్టండి అని ఒకరు, అలాగే ఈ నెలాఖరులోగా పూర్తి చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి ఒకరు, ఈ విధంగా రైతు బంధు గురించి చాలాగా చెప్తున్నారు. అయితే అసలు వాస్తవాలు కనుక చూసుకున్నట్లయితే రైతు బంధుకి దాదాపుగా 7,600 కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించాల్సి ఉంది. ఇది కూడా పాత ప్రభుత్వం ఏ విధంగా అయితే 5,000 ఇచ్చిందో ఆ విధంగానే ఇవ్వాల్సిన సందర్భం అయితే ఉంది. వీటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చి ఇప్పటివరకు రైతులకి పెట్టుబడి సాయం కింద ఇవ్వట్లేదు. దీంట్లో కొన్ని దీంట్లో ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే తాజాగా ధరణి కమిటీ ఒక నివేదికని సమర్పించింది. ఇందులో మెయిన్గా ఏంటి అంటే ఖాళీగా ఉన్న చోట్లకు కూడా, అంటే వ్యవసాయానికి పనికిరాని భూములకు కూడా రైతు బంధు డబ్బులు దాదాపుగా 2,000 కోట్ల రూపాయలను ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా ఈ విధంగా నివేదిక ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అవసరం లేని వారికి ఎందుకు ఇవ్వాలి రైతు బంధు అని చెప్పేసి ఆచితూచి అడిగేస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఇప్పటి వరకు 2 ఎకరాలకు సంబంధించిన రైతులకి డబ్బులు పడ్డాయని కొంతమంది ఆనందంతో ఉంటే, 1 ఎకరం పట్టా కలిగిన రైతులు ఇంకా మాకు డబ్బులు రావాలని చెప్పేసి కూడా నిరాశలో ఉన్నారు. మరి వీరందరికీ రైతు బంధు ఎప్పుడు రాబోతున్నాయంటే మాత్రం తాజాగా రాష్ట్ర ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలను కేంద్రం నుండి, 2,000 కోట్ల రూపాయలను మనకి ఆర్బీఐ నుండి అప్పుగా తీసుకుంది. దాదాపుగా 11,000 కోట్ల రూపాయలు, ఇటు 7,600 కోట్ల రూపాయలు మాత్రమే ప్రభుత్వం రైతు బంధుకి ఇవ్వాల్సి ఉన్నది. సో వీటినన్నిటినీ పరీక్ష చేసి ఈ జనవరి నెలాఖరులోగా 10 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయబోతుంది. వీటి వరకు దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం 4,000 కోట్ల రూపాయలను వెచ్చించబోతుందని అయితే తాజాగా సమాచారం అయితే వచ్చింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల లోపున్న రైతులందరి ఖాతాలలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ వీడియోని మీ తోటి మిత్రులకు కూడా తెలియజేయండి. అండ్ రైతు బంధుకి సంబంధించి ఒకసారి మెసేజ్లు అయితే రావట్లేదు ఫోన్లకి, ఈ రోజు పడితే రేపు మెసేజ్ వస్తుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ మీరు ప్రూఫ్ కనుక చూసుకోవచ్చు.
ఖచ్చితంగా రైతు బంధువులు అయితే ఖాతాలలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేస్తుంది. కానీ నెమ్మదిగా జమ చేస్తున్న అయితే చూసుకోవచ్చు. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. Thank you.